నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ట్రాఫిక్ నియమాలు పాటించడానికి ప్రజలను ప్రోత్సహిస్తూ బాధ్యతాయుతమైన డ్రైవింగ్ను అభివృద్ధి చేయడంలో భాగంగా ట్రాఫిక్ పోలీస్ మేడ్చల్-మల్కాజిగిరి జిల్లా విశ్వ విశ్వాని స్కూల్ ఆఫ్ బిజినెస్ తుమకుంట సంయుక్తంగా విస్తృత రహదారి భద్రతా అవగాహన ప్రచారాన్ని జిల్లా వ్యాప్తంగా ఉన్న 10 గ్రామాలలో ప్రారంభించారు. ఈ ప్రచారాన్ని VVSB తుమకుంట క్యాంపస్లో ఘనంగా ప్రారంభించారు.
Within next 5 minutes, our buses will flag off from the campus to the
నేను మద్యం సేవించి వాహనం నడపను. బాధ్యత గల పౌరుడిగా ప్రయాణికుల భద్రతకు ప్రాముఖ్యత ఇస్తాను. రోడ్డు మీద ప్రమాదాల నివారించడానికి నా వాహన వేగాన్ని నేను నియంత్రిస్తాను. ఫోన్ వాడుతూ వాహనం నడపను. పాదచారులకు అండగా నిలుస్తాను. రోడ్డుపై నైతికత
చేస్తున్నాను. నేను ట్రాఫిక్ సిగ్నల్స్ను గౌరవిస్తాను. హెల్మెట్ మరియు సీట్ బెల్టును తప్పనిసరిగా ధరిస్తాను. నేను మద్యం సేవించి వాహనం నడపను. బాధ్యత గల పౌరునిగా ప్రయాణికుల భద్రతకు ప్రాముఖ్యత ఇస్తాను. రోడ్డు మీద ప్రమాదాలను నివారించడానికి నా వాహన వేగాన్ని నేను నియంత్రిస్తాను. ఫోన్ వాడుతూ వాహనం నడపను. పాదచారులకు అండగా నిలుస్తాను. రోడ్డుపై నైతికత మరియు సహనంతో ఉండడానికి కట్టుబడి ఉంటాను. సురక్షితమైన రవాణా కోసం నేను అందరికీ అవగాహన కల్పిస్తాను. ఇది నా బాధ్యతగా భావిస్తాను. Thank you.
All are the person cross and this is wherever you are, imagine your role, play.
Or a grandfather, grandmother. If your family loses a person, what would be the fate of that family? Imagine, take this subject to the public. If we lose our life, what happens? The fate of our parent, if you are a children, the fate of parents, grandparents. If you are a earning father, what is the fate of?